మీకు ఒక పుస్తకాన్ని అందిస్తారు. మా దగ్గరికి దేవుడు పంపినటువంటి మీకు ఆల్రెడీ ప్రభువుని గురించి తెలిసి ఉండొచ్చు, లేదా తెలియకపోయి ఉండొచ్చు. కనీసం ఒక్కసారైనా క్రీస్తును మీకు పరిచయం చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. అందుకని మరి అందరికీ మనిషి మనిషికి నేను కలిసి చెప్పడానికి వల్ల పడదు కనుక, అసలు నేను ఒకప్పుడు ఉన్నటువంటి మతంలో నుండి, విశ్వాసంలో నుండి ఎందుకు యేసు ప్రభులోకి వచ్చాను, యేసు ప్రభులో ఉన్నదేంటి, నా గతకాలపు విశ్వాసంలో లేక మతంలో లేనిదేమిటి అనేది స్పష్టంగా ఆ పుస్తకంలో మీకు అందించడం జరిగింది. మిమ్మల్ని కూడా కొంతమంది అడ్డప్రశ్నలు అడుగుతూ ఉంటారు, యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు, మనకింతమంది ఉన్నారు కదా, వీళ్ళందరిని వదిలిపెట్టి మన మతాన్ని వదిలిపెట్టి నువ్వు అట్లా ఎందుకు వెళ్ళావు అని నీ బంధువులు, స్నేహితులు, మత సంబంధులు, కుల సంబంధులు అడగొచ్చు. అలా అడిగిన వాళ్ళకి ఏ కారణాన్ని బట్టి నువ్వు యేసునొద్దకు వెళ్ళావో ఆ కారణం ఏంటో, ఆ రీజన్ ఏంటో, ఆ లాజిక్ ఏంటో ఆ పుస్తకంలో నీకు దొరికింది. కాబట్టి తక్కువ అంచనా వేయకుండా తప్పకుండా కనీసం 2 టైమ్స్ చదువు. అందులో ఉన్న ఆ లాజిక్ అంతా నీ మైండ్లోకి ఎక్కితే పర్వాలేదనుకుంటే అప్పుడు ఆ పుస్తకాన్ని క్రీస్తు ప్రభు తెలియనటువంటి మరొకరికి దాన్ని ఇవ్వు. Praise the Lord. తప్పకుండా ఈ పని చేయి.
ఈ సత్యదర్శనము అను పుస్తకము ఇప్పుడు ఆడియో రూపంలో, అంటే వినడానికి వీలుగా మన ఛానల్లో అందుబాటులో ఉంది. ఆడియో లింక్ డిస్క్రిప్షన్ మరియు కామెంట్స్ నందు ఇవ్వబడినది. క్లిక్ చేసి వినండి. సత్యదర్శనం అనే ఆడియోను అనేకులకు షేర్ చేసి మీ వంతు సువార్త ప్రకటనలో భాగం కాగలరు.